Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు పెసరట్లు అందుట్లో అల్లం పచ్చడి తయారు చేయ విధానం చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి అందుట్లో అల్లం ముక్కలు వేయించి పక్కకు తీసి అందుట్లోనే ఒక గుప్పుడు ఎండుమిర్చి వేసానండి. ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. అందుట్లోకి నిమ్మకాయ సైజంతా చింతపండు వేడి నీటిలో నానబెట్టానండి. అందుట్లో దానికి రుచికి సరిపడా బెల్లం, దాంట్లోకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చాలా బాగుంటుందండి అల్లం పచ్చడిలోకైతే. అందుట్లో సాల్టు, రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసి పక్కన పెడదామండి. ఇప్పుడు అల్లం పచ్చడి అయితే రెడీ అయింది. పెసరట్టుకి కావాల్సినవి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు. దానికి ఓ పావు గ్లాసు తీసుకున్నానండి పెసరపప్పు అయితే. దాంట్లో సాల్ట్ వేసి ఇలా ఈ కంటెంట్స్లో జారుడుగా రుబ్బుకుని పక్కన పెట్టాలండి. ఇప్పుడు పాన్ పెట్టి ఆయిల్ వేసి దాని మీద అవి అంటుకోకుండా రావాలంటే ఉల్లిపాయ ముక్కతోటి బంగాళాదుంప ముక్కతోటి రబ్ చేస్తానండి. ఇప్పుడు దీని మీద పెసరట్టు ప్రిపేర్ చేద్దాము. ఇలా చేశాక దీనిపై ఇలా పలసగా తీసుకోవాలండి. పెసరట్టు అయితే చాలా టేస్ట్గా వస్తుంది, కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ తరిగేసానండి పైన. దాని మీద అల్లం తరుగు, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవి దోరగా వేయించుకుని తీసుకోవాలండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. అల్లం పచ్చడి పెసరట్టు అంటే ఫేమస్ అండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలపండి. సూపర్ అంటే సూపర్గా కుదిరినాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇది గడ్డ పెరుగుతోటి అల్లం పచ్చడితోటి మనం తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్లో నా ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. Okay friends.